పదేళ్ళు అధికారంలో ఉండి పెద్ద ఎత్తున కుటుంబము తెలంగాణ వనరులను కొల్లగొట్టి విధ్వంసానికి పాల్పడి కొత్త రకమైన అవినీతి అక్రమాలకు తెరలేపి ఇవాళ మేమే ని నిజాయితీపరులమని మాట్లాడుతున్నారు. ఎలా మాట్లాడగలుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నిజంగా ఓసారి ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇవాళ కేసీఆర్ కుటుంబంలో, కల్వకుంట్ల కుటుంబంలో లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయిందని చెప్పి, లిక్కర్ కేసులో కుంభకోణం జరిగిందని చెప్పి సాక్షాత్తు కేసీఆర్ బిడ్డ కవిత గారు ఢిల్లీలో తిహార్ జైల్లో ఎన్ని రోజులు ఉన్నదో మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఇవాళ కేటీఆర్ పైన ఫార్ములా కేసులో, ఫార్ములా ఈ కేసులో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు నిబంధనలను అతిక్రమించి మరి ఆ కంపెనీకి పే చేశారు. తద్వారా అనేక రకాలైన తప్పులకు పాల్పడ్డారని చెప్పి ఈరోజు ఆయన మీద కేసు అయింది. ఆయన కూడా రేపో మాపో జైలుకు పోయేటట్టున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్, హరీష్ రావు గారు అనేక రకాలైన సాంకేతిక పరమైన ఇతరత్ర తప్పులు చేశారు. వాళ్ళను కూడా తప్పకుండా విచారించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి కమిషన్ ఘోష్ ఒకవైపు మాట్లాడుతున్నారు. అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత అందరూ కూడా వివిధ రకాలైన కేసుల్లో ఇరుక్కొని జైలు ఊచలు కొంతమంది లెక్క పెడితే రేపు మాపు జైలు ఊచలు లెక్క పెట్టడానికి మరికొంతమంది సన్నద్ధమవుతున్నారు. నేను అడుగుతున్నా, ఒక్క కేసీఆర్ కుటుంబం మీదనే ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? నిజంగా మీరు నీతివంతులైతే, నిజంగా మీరు నిజాయితీ పరులైతే ఇన్ని రకాలైన ఆరోపణలు మీ మీదనే ఎందుకు వస్తున్నాయి? ఇన్ని రకాలైన సాక్ష్యాలు మీకు వ్యతిరేకంగా ఎందుకు లభ్యమవుతున్నాయి? మీరు మంచి వాళ్ళైతే ఈ రకంగా ఎందుకు జరుగుతుంది? నేను అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వేల పద్నాలుగుకు ముందు కల్వకుంట్ల కుటుంబం యొక్క ఆస్తులు ఎన్ని? ఇవాళ కల్వకుంట్ల కుటుంబం యొక్క మొత్తం ఆస్తులు ఎన్ని? ఆనాడు పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో ఉన్న మీ ఆస్తులు పది కోట్ల ఇరవై కోట్ల రూపాయలు ఉన్న మీ ఆస్తులు ఇవాళ వేల కోట్లకు ఎక్కడి నుంచి చేరినాయి? వందల ఎకరాల భూములు మీ మీ చేతిలోకి ఎలా వచ్చినాయి? ధరణిని మీరు ఏ రకంగా దుర్వినియోగం చేశారు? ఇవాళ బయటకు వచ్చి నీతులు మాట్లాడుతున్నారు. దళిత బంధులో కమిషన్ తీసుకున్నాడు, నీతులు మాట్లాడుతున్నాడు. దళిత బంధులో మా దళిత సోదరులను మోసం చేసి లక్ష రెండు లక్షల రూపాయలు వసూలు చేసి నీకు దళిత బంధు ఇస్తానని చెప్పినోడు ఇవాళ నీతులు మాట్లాడుతున్నాడు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు కూడా నీతులు మాట్లాడుతున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఈ రకమైన విమర్శలు చేసుకోవడం కాదు. మీ దగ్గర ఏమన్నా కడియం శ్రీహరి చేసిన తప్పులకు సంబంధించిన ఆధారాలు ఉంటే బయట పెట్టండి, నేను సమాధానం చెప్తా అన్నాను. కానీ ఒక్కడు కూడా ఒక్కరోజు ముందుకు రాలేదు. పత్రికా విలేకరుల మీటింగ్ పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, పోతున్నారు తప్ప సాక్ష్యాలు చెప్పడం లేదు. ఆ రకంగా పని లేని వాళ్ళు, పస లేని వాళ్ళు, ప్రజలు లేని వాళ్ళు చేసే విమర్శలు మనం పట్టించుకోవద్దు.